పిల్లలు, మీరు ఐస్ క్రీమ్ చల్లగా ఉంది, నీళ్లు వేడిగా ఉంది, చాక్లెట్ తీయగా ఉంది, అక్కడ ఏదో పోతా ఉంది, శబ్దం వస్తా ఉంది, ఆడ ఆటో పోతా ఉంది అనే విషయాలన్నీ తెలుసు కదా. అవన్నీ వేటి ద్వారా తెలుసుకుంటాము? జ్ఞానేంద్రియాలు. అవన్నీ మనకు తెలియజేసే వాటిని ఏమంటారు? జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు 5. అవి ఏవేవంటే కళ్ళు, ముక్కు, నాలుక, చెవులు, చర్మం. వీటిని జ్ఞానేంద్రియాలు అంటారు. కళ్ళు దేనికి ఉపయోగపడుతుంది? చూడడానికి. మనము వివిధ రకాల వస్తువులను కానీ ఏదైనా కానీ కళ్ళతో చూసి అది ఏమో చెప్తాం. ఇప్పుడు అది చైరు, ఇది డస్టరు, ఇది అద్దాలు. ఈ విధంగా కళ్ళతో చూసిందే చెప్తా ఉంటామా లేదా? ఇలా కళ్ళతో చూసి చెప్తాము. కళ్ళను గురించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏమంటే కళ్ళలో దుమ్ము ధూళి ఏదైనా పడింది అనుకో, అప్పుడు కళ్ళను నలపకూడదు. ఏం చేయాలి అంటే చల్లని నీటితో కళ్ళను శుభ్రంగా కడుక్కోవాలి. అర్థమైందా? కళ్ళలో దురద లాంటివి వచ్చిందనుకో, అప్పుడు కూడా నలపకూడదు, చల్లని నీటితో కడుక్కోవాలి. పదునైన వస్తువులను కంటికి దగ్గరగా తీసుకురాకూడదు. పదునైన వస్తువులు అంటే ఇప్పుడు మీరు పక్కన ఎవరైనా కూర్చో ఉంటారు, పెన్సిల్తో దేంతో రాస్తా ఉంటారు, ఇట్లా చెయ్యి ఇట్లా అన్నప్పుడు ఏమవుతుంది? వాళ్ళు గుచ్చుకుంటుంది కదా. వాళ్ళు గుచ్చుకునిందంటే కళ్ళు పోయే అవకాశము ఉండాది. కంటికి పుస్తకానికి మధ్య కనీసం 30 సెంటీమీటర్ల దూరం ఉండాలి. కొంతమంది ఇట్లా దగ్గర పెట్టుకొని చదువుతారు, అది మంచి అలవాటా? కాదు. కొంతమంది దూరంగా పెట్టుకొని చదువుతారు, అది మంచి అలవాటా? కాదు. కంటికి పుస్తకానికి మధ్య ఎంత దూరం ఉండాలి? 30 సెంటీమీటర్లు ఉండాలి. అదే విధంగా కంటికి టీవీకి మధ్య 6 అడుగుల దూరం ఉండాలి. కొంతమంది టీవీ ముందర కూర్చొని చూస్తా ఉంటారు, అట్లా చేయొచ్చా? చేయకూడదు. కనీసం 6 అడుగుల దూరం నుండి మనము టీవీని చూడాలి. అలాగాని చేయకపోతే మనకు కళ్ళు పోయే ప్రమాదం ఉంది. అంతేకాదు, కొంతమంది రోజంతా సెల్ ఫోన్ చూస్తా ఉంటారు, రోజంతా టీవీ చూస్తా ఉంటారు. అట్లా చేయడం వల్ల కళ్ళపైన ఒత్తిడి పడి కళ్ళు పోయే ప్రమాదము ఉండాది. అంతేకాకుండా సూర్యుడు ఉన్నాడు కదా, ఆ సూర్యుడు వెలుతురు ఎక్కువగా ఇస్తా ఉంటాడు 12 గంటలు అట్లా. అప్పుడు కొంతమంది కావాలనే చూస్తారు.
అట్లా సూర్యుని వంక సూటిగా చూడకూడదు. అలా చూసినా కూడా కళ్ళు పోయే ప్రమాదము ఉండాది. అర్థమైందా? ఎక్కువ వెలుతురులోనూ చదవకూడదు, అట్లనే మరీ చీకట్లో కూడా చదవకూడదు. తగిన వెలుతురులో చదవాలి. అర్థమైందా? కంటి వల్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అదేవిధంగా ముక్కు. ముక్కు మనకు దేనికి ఉపయోగపడుతుంది? వాసన చూడడానికి. ఇంకా దేనికి ఉపయోగపడుతుంది?
శ్వాస తీసుకోవడానికి.
శ్వాస తీసుకోవడానికి. వాసన చూడడానికి ఉపయోగపడుతుంది, శ్వాస తీసుకోవడానికి ఉపయోగపడుతుంది ముక్కు అనేది. ముక్కు వల్ల మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి కదా. అది ఏవేవంటే, ముక్కులో మనము ఏదంటే అది వస్తువులు వేసి దూరస్తా ఉంటారు చిన్నపిల్లలు, అవునా? అట్లా దూర్చినప్పుడు ఏదైనా ముక్కులో పోతే మనము ఒక ముక్కు రంధ్రాన్ని మూసుకొని ఇంకో రంధ్రం వైపు గాలి మెల్లగా వదులుతూ ఆ వస్తువు వచ్చేటట్లు చూడాలి. వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. అర్థమైందా? అంతేకాదు, ముక్కులో కొంతమంది ఎప్పుడు నోట వేలు వేసుకొని దూరుస్తా ఉంటారు. అట్లా దూర్చి ఏం చేస్తారు, మళ్ళీ అదే చేత్తో అన్నం తింటారు. ఆ విధంగా చేయడం వల్ల రోగాలు వస్తాయి. అర్థమైందా? మనము ముక్కులోనే గాలి పీల్చాలి, నోటితో గాలి పీల్చకూడదు. ఎందుకు నోట్లో గాలి పీల్చకూడదు?
ఈగలు, దోమలు నోటికి.
దుమ్ము, ధూళి, సూక్ష్మజీవులు అవన్నీ కూడా నోట్లో నుండి వెళ్ళిపోతుంది. అదే మనము ముక్కులో పీల్చినామనుకో, ఆ దుమ్ము, ధూళి, సూక్ష్మజీవులు ఏమైనా ఉంటే ముక్కు లోపల సన్నని వెంట్రుకలు ఉంటాయి. ఆ వెంట్రుకలు వాటిల్ని లోపలికి పోకుండా ఆపివేస్తుంది. అర్థమైందా? కాబట్టి ముక్కు గురించి చెప్పిన జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. నెక్స్ట్ నాలుక. నాలుక మనకు దేనికి ఉపయోగపడుతుంది? రుచి చూడడానికి. దేనికి ఉపయోగపడుతుంది? మనము నాలుకలో రుచి గుళికలు ఉంటాయి, సన్నని మొగ్గలు, రుచి మొగ్గలు. అది మనం ఏదైనా తిన్నామంటే తీయగా ఉందా, పుల్లగా ఉందా, చేదుగా ఉందా, కారంగా ఉందా, అన్ని రుచులు తెలియజేస్తుంది. అంతేకాదు నాలుక ఇంకా దేనికి మాట్లాడుతుంది, దేనికి ఉపయోగపడుతుంది? మాట్లాడడానికి. ఇప్పుడు నాలుక ఇట్లా పెట్టుకొని మాట్లాడండి, అమ్మ చెప్పండి, అలా అలా మాట్లాడిన అవుతా ఉందా? కాబట్టి నాలుక అనేది మాట్లాడడానికి కూడా ఉపయోగపడుతుంది. అంతేకాదు మనం ఏదైనా తిన్నామంటే నాలుక సహాయంతో మింగతాం. మింగడానికి కూడా ఉపయోగపడుతుంది నాలుక. అర్థమైందా? మనము మింగడానికి, రుచి చూడడానికి, మాట్లాడడానికి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కదా. అదే నాలుక గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటే, అతి చల్లగా ఉండే వస్తువులు కానీ అతి వేడిగా ఉండే వస్తువులు కానీ మనము తీసుకోకూడదు. అలా తీసుకుంటే ఏమవుతుంది? మీరు కాఫీ టీలు తాగుతారు కదా, నాలుక పైన వేడి వేడిగా తగులుతుంది కదా, మళ్ళీ ఏమవుతుంది? రుచి గుళికలు దెబ్బతింటాయి. మనం ఏం తిన్నా కూడా టేస్ట్ అనేది సరిగా తెలియదు. అర్థమవుతా ఉందా? కాబట్టి అది మళ్ళా మనము బ్రష్ చేస్తాం కదా, బ్రష్ చేసిన తర్వాత నాలుక బద్ద ఉంటుంది. ఆ నాలుక బద్దతో మనం శుభ్రంగా నాలుక పైన క్లీన్ చేసుకోవాలి ప్రతిరోజు. అట్లా కానీ చేసుకోలేదనుకో అది వాసన వచ్చేసి ఆరోగ్యం దెబ్బతింటుంది. అర్థమవుతా ఉందా? అది నాలుక గురించి మనము తీసుకోవలసిన జాగ్రత్తలు. ఇంకపోతే చెవులు. చెవులు మనకు దేనికి ఉపయోగపడుతుంది? వినడానికి. ఈ చెవి లోపల కర్ణభేరి అనే పలుచని త్వచం ఉంటుంది. ఆ కర్ణభేరి గాని దెబ్బతినిందనుకో మనకు చెవుడు వస్తుంది. అర్థమైందా? చెవుల గురించి మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఎక్కువ శబ్దాలు మనం వినకూడదు. శబ్దాలు ఎక్కువగా వచ్చినప్పుడు చెవులు మూసుకోవాలి. అర్థమైందా? ఆటం బాంబ్ సౌండ్లు కావచ్చు, డ్రమ్ములు, ఏమేమి సౌండ్లు వస్తాయా? డ్రమ్ సౌండ్స్, ఇంకా ఏడైనా ఫ్యాక్టరీలో ఒకటే ఫ్యాక్టరీ లోపల పోతే ఒకటే సౌండ్ వస్తుంది. అట్లా సౌండ్లన్నీ కూడా వినకుండా మనము చెవులను తగిన ఇది మూసుకోవాలి. ఈ విధంగా చెవుల్లో ఏదంటే ఆ వస్తువులు వేసి దూర్చకూడదు. అర్థమైందా? ఒకవేళ అలా దూర్చినారంటే వెంటనే డాక్టర్ దగ్గరకు వెళ్ళి చూపెట్టుకోవాలి. తర్వాత మనం స్నానం చేస్తాం కదా, స్నానం చేస్తే ఎట్లుంటుంది చెవులు? తేమగా లోపల నీళ్లు చేరిపోయి ఉంటుంది. మనకే తెలుస్తుంది లోపల నీళ్లు ఉన్నాయి అనేసి. అది అట్లే వదిలినామంటే రోగాలు వస్తాయి. కాబట్టి మనం ఏం చేయాలి? పొడి బట్టతో ఆ చెవు లోపల ఉండే నీళ్ళనంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అర్థమైందా చెవుల గురించి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో? తర్వాత చర్మం. ఏమి? చర్మం. చర్మం ఎక్కడుంది మనకు? శరీరం అంతా చర్మమే ఉంది. ఇది చాలా ఉండే సెన్సిటివ్ ఆర్గాన్స్ అన్నిటికంటే కూడా ఈ చర్మం అనేది చాలా సున్నితమైనది, ఇంపార్టెంట్ ఇది అన్నమాట. అర్థమైందా? ఇప్పుడు మనకు ఎవరైనా కాఫీ ఇచ్చినారనుకోండి, దాన్ని ఇట్లా తీసుకుంటాం. తీసుకున్నప్పుడు ఏమవుతుంది?
కాలుతుంది. ఏమవుతుందా? వేడి అంటాం. అది దేన్ని తెలియజేసేది? చర్మం కదా. పట్టి చూస్తుంటే తెలుస్తుంది కదా. ఇప్పుడు మనకి ఏది కనిపించబోతే చర్మంతో. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు తీసుకున్నాం అనుకో, ఇట్లా ఇది ఏంది అంటే ఇట్లా పెట్టి చూస్తాం, అద్దము. చర్మంతో తాకి చూసి తెలుసుకుంటా ఉన్నామా లేదా? ఇంకేదైనా ఒక వస్తువు ఏంటి చూద్దాము. ఏదైనా ఒక వస్తువు ఏంటి చర్మంతో టచ్ చేసి చెప్పగలిగేది? ఫాస్ట్ గా. కడియమా? కడియము. చూసినారా? చర్మంతో మనము టచ్ చేసి చెప్పగలుగుతా ఉండం, అవునా? కాబట్టి చర్మాన్ని మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటే ప్రతిరోజు స్నానం చేయాలి. ఏం చేయాలి? ఆడుకున్న తర్వాత, తినే ముందు, తిన్న తర్వాత అంతా కూడా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. చర్మాన్ని ఎప్పుడు పొడిగా ఉంచాలి. అట్లా కానీ లేకపోతే అంటు వ్యాధులు వస్తాయి. ముఖ్యంగా అంటు వ్యాధులు ఎక్కడొస్తాయంటే చేతి సందుల్లో, కాళ్ళ సందుల్లో, మోచేతుల దగ్గర, సంకల్లో, అర్థమవుతోందా? తొడల సందుల్లో అంతా కూడా అంటు వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతిరోజు స్నానం చేయాలి, చర్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అర్థమైందా జ్ఞానేంద్రియాల గురించి?